ఒకప్పుడు ఒక అడవిలో ఒక భయంకరమైన సింహం ఉండేది. ప్రతిరోజు జంతువులను చంపుతూ భయపెడుతుండేది. అడవి జంతువులందరూ కలిసి ఓ నిర్ణయం తీసుకున్నారు. ప్రతిరోజు ఒక జంతువుని నీకు పంపిస్తాం అన్నారు జంతువులు సింహానికి. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. ఆమె చాలా చాకచక్యంగా ఆలస్యంగా వచ్చింది. సింహం, ఇంత ఆలస్యం ఎందుకు? కుందేలు, మహారాజా, మరో సింహం నన్ను అడ్డగించింది. అది చెబుతోంది, నేనే నిజమైన రాజు. సింహం కోపంతో తట్టలేక కుందేలు చెప్పిన బావి దగ్గరకు వచ్చింది. కుందేలు, ఇదిగో మీ ప్రత్యర్థి. సింహం బావిలోకి చూసింది. అందులో తన ప్రతిబింబం కనిపించింది. దాన్ని నిజమైన సింహమని భావించి కోపంతో బావిలోకి దూకింది. సింహం మునిగిపోయింది. జంతువులందరూ ఆనందంతో ఉల్లాసంగా కేకలు వేశారు. చిన్నవాడైన తెలివితేటలతో పెద్దవాళ్ళను కూడా ఓడించగలడు.